Breaking news. లక్ష రూపాయల లంచం తీసుకుంటూ ఏసీబీకి చిక్కిన అశ్వారావుపేట ట్రాన్స్ కో ఏఈ శరత్ కుమార్. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండల పరిధిలోని మద్దికొండ గ్రామంలో కొనకాల ఆదిత్య అనే రైతుకు చెందిన వ్యవసాయ క్షేత్రానికి విద్యుత్ కనెక్షన్ కోసం లంచం డిమాండ్ చేసిన ఏఈ శరత్. ఏసీబీని ఆశ్రయించిన రైతు ఆదిత్య. రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్న ఏసీబీ అధికారులు. అశ్వారావుపేట సబ్ స్టేషన్లో సోదాలు నిర్వహించిన ఏసీబీ అధికారులు.
టోటల్ అన్నీ వస్తాయి. కన్జ్యూమర్ సింగిల్ ఎన్పి అవసరం లేదు.
అక్కర్లా. ఒకసారి డిమాండ్ నోటీస్ ప్రకారం పే చేస్తే అయిపోయాయి, కన్జ్యూమర్ పోర్షన్ అయిపోతుంది. వర్క్ చేయాల్సిన బాధ్యత డిపార్ట్మెంట్ మీద.
క్యాష్
సార్?
క్యాష్ రిజిస్టర్ ఏమైనా ఉండదు.
ఉండదు సార్. టోటల్
ఆన్లైన్ సార్. దాంట్లో డిమాండ్ వచ్చి అకౌంట్ నెంబర్ కూడా ఇస్తాం. ఈ ఆపరేషన్ది అకౌంట్ నెంబర్.
కొన్ని చేతులు తీసుకున్నాను.
నా పేరు వై రమేష్. నేను ఖమ్మం ఏసీబీ డిఎస్పీగా పనిచేస్తున్నానండి. ఈరోజు అశ్వరావుపేటలో డి శరత్ అని ఏఈ ఆపరేషన్స్ గారు 1 ల్యాక్ లంచం తీసుకుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. దీనికి కొనకళ్ళ ఆదిత్య అని వాళ్ళ ఫాదరు జనార్దన్ గారు వాళ్ళ పొలంలో హైటెన్షన్ వైర్ కనెక్షన్ ఇవ్వడానికి వాళ్ళు మీ సేవ ద్వారా 1,81,000 చలానా కట్టారు. ఈ చలానా కట్టినప్పుడు ఏఈ గారు బ్రైబ్ అమౌంట్ చలానా 1,81,000 కాకుండా అడిషనల్గా 1 ల్యాక్ బ్రైబ్ ఇవ్వాలని డిమాండ్ చేశారు ఆ రోజు. సో అతనికి అటు బ్రైబ్ ఇవ్వడం ఇష్టం లేక ఏసీబీ అధికారులను అప్రోచ్ అయ్యారు. అప్రోచ్ అయిన తర్వాత ఈరోజు మేము అతన్ని ట్రాప్ చేసి ఆ డబ్బులు 1 ల్యాక్ అతను డిమాండ్ చేసిన డబ్బులు కంప్లైంట్ అతనికి ఇస్తుండగా మీడియేటర్ల సమక్షంలో అతను పట్టుకోవడం జరిగింది. 1 ల్యాక్ ప్రాపర్ అమౌంట్ రికవరీ చేయడం జరిగింది. వాటికి మేము పూసిన కలర్ టెస్ట్లో కూడా పింక్ కలర్ టర్న్ అయింది. ఇది సైంటిఫిక్గా చాలా మాకు ఇంపార్టెంట్ ఎవిడెన్స్. ఇన్వెస్టిగేషన్ అంతా కంప్లీట్ అవుతుంది. ఇంకోటి, పబ్లిక్ అందరికీ మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, మిమ్మల్ని ఎవరు ఏ ప్రభుత్వ అధికారి అయినా చట్టబద్ధంగా వాళ్ళు చేయాల్సిన పనులు చేయడానికి మిమ్మల్ని ఎవరైనా లంచం అడిగినా, డిమాండ్ చేసినా మీరు ఏసీబీని నిరభ్యంతరంగా ఏ క్షణమైనా మీరు అప్రోచ్ అవ్వచ్చు. మా టోల్ ఫ్రీ నెంబర్ 1064. మీకు ఇది 24/7 ఎప్పుడు అందుబాటులో ఉంటుంది. ఏసీబీ ఇప్పుడు చాలా యాక్టివ్గా ఉంది. మీరు కాల్ చేసిన వెంటనే మేమే మీ ప్రాబ్లం విని మీ రెస్క్యూకి వస్తాం. మీ వివరాలు కూడా చాలా కాన్ఫిడెన్షియల్గా ఉంచబడతాయి. మీరు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి దయచేసి. మరి ఎవరు కూడా ఈసారి ఏ ప్రభుత్వ ఉద్యోగి కానీ వాళ్ళు చేయాల్సిన పనికి కానీ మీరు ఎటువంటి లంచం ఇవ్వకూడదని రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎవరన్నా.